గుంటూరు నగర మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు ప్రాతినిధ్యం వహించే 20వ డివిజన్ అనేక సమస్యలకు నిలయంగా మారిందని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి గల్లా మాధవి మల్లెల రాజేష్ నాయుడు ఆరోపించారు. మౌలిక వసతుల లేమితో ఈ డివిజన్ కునారిల్లుతుందని విమర్శించారు. ఆర్భాట ప్రచారాలకే అభివృద్ధి పరిమితమైంది తప్ప క్షేత్రస్థాయిలో వాటికి సంబంధించిన ఆనవాళ్లు కూడా కనిపించడం లేదని ఎద్దేవా చేశారు. స్థానిక 20 డివిజన్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో గల్లా మాధవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానికులు ఆమెకు బ్రహ్మరథం పట్టారు. ప్రతి గడప నుంచి ఆమెకు అపూర్వ స్వాగతం లభించింది. ఈ మేరకు ఆమె ఇంటింటికి వెళ్లి కూటమి మేనిఫెస్టో వలన ప్రజలకు కలిగే ప్రయోజనాలను వివరించారు. మే 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి కూటమి అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా ఆమె అభ్యర్థించారు. ఈ సందర్భంగా గల్లా మాధవి మీడియాతో మాట్లాడారు. వైసీపీ అభ్యర్థి క్యాష్ క్యాస్ట్ పేరుతో ప్రజల్ని ప్రలోభానికి గురి చేస్తున్నారని ఆరోపించారు. రజని ఎన్ని ఎత్తుగడలు వేసినా ప్రజలు మాత్రం కూటమికి ఓటు వేసేందుకు డిసైడ్ అయ్యారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఉగ్గిరాల సీతారామయ్య, అడ్డా వంశీ, అడ్డా వివేక్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్కరు కూడా ఇది మేయర్ వార్డ్ అయినా కూడా అందరూ నా వెంట నడుస్తున్నారు, మీరు చూస్తూ ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరికి అభివృద్ధి కావాలండి. ఇప్పటిదాకా చేసిన మోసాల నుంచి బయటపడాలి అని అనుకుంటున్నారు ప్రజలంతా కూడా. మీరు అనుకుంటున్నట్టు కార్యకర్తలు లేకపోతే పెయిడ్ ఆర్టిస్టులు మా వెనకాల రావటం లేదు. మీరు చూస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో నుంచి బయటకు వచ్చి స్వచ్ఛందంగా ప్రజలు వస్తున్నారు ఈరోజు మా వెంట. ఈరోజు మమ్మల్ని అభినందిస్తూ మాకు సపోర్ట్ చేస్తూ, కాబట్టి ఘన విజయం సాధించబోతూ ఉన్నాం. రాష్ట్ర ప్రగతిలో ప్రతి ఒక్కరం పాలు పంచుకోబోతూ ఉన్నామండి.
అంటే ఇప్పుడు ప్రధానంగా ఈ డివిజన్లో మీరు పర్యటించారు, ప్రజలు ఏ సమస్యలు ఏమైనా చెప్పారా మీకు? సమస్యలు లేవు అని చెప్పారా, ఉన్నాయని చెప్పారా?
మేయర్ వార్డ్ అయినా కూడా సమస్యల పుట్టండి ఇది. ఏదో ఒక 100 మీటర్ల రోడ్డు తప్ప ఇంకా చూసుకోవడానికి చెప్పుకోవడానికి అభివృద్ధిలాగా గొప్పతనంలాగా ఏం లేదు. అదే ఏ మిగతా ఇతర డివిజన్లో ఉన్న సమస్యలే, డ్రైనేజీ సమస్యలు, పెన్షన్ల సమస్యలు, ఇళ్ళు లేకపోవడం, పేదలు ఎంతో మందికి సంక్షేమ పథకాలు రావట్లేదు అనడం, కన్నీళ్లు పెట్టుకునే పేదలు ఎంతో మంది ఇళ్ల ముందు నుంచొని ఎదురు చూస్తున్నారండి మా కోసం ఈరోజు.
ఇప్పుడు క్యాష్ టు క్యాష్ పొద్దున మీరే మాట్లాడారు. విడదల రజనీ గారు అదే ఆయుధంగా చేసుకొని చేసి అందరినీ వలేస్తున్నారు, అంటే మామూలుగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు అన్నారు.
అవునండి. అంటే చెప్పుకోవడానికి మంచి చేశామనే పాయింట్లు ఏమీ లేవు, మిగల్లేదు. ప్రభుత్వం ఇప్పటిదాకా అందరినీ దోచుకొని తింటా ఉంది, అవినీతిమయం అయిపోయింది. మరి
గల్లా మాధవి గారు మరియు అలాగే ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖరరావు గారి కోసం ఇక్కడ అబ్జర్వర్గా మరియు అలానే సీనియర్ నాయకులు ఉగ్రాల సీతారామయ్య గారు, చల్లా సాంబశివరావు గారు, వార్డు ప్రెసిడెంట్లు మరియు అలానే ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా కలిసి గతంలో ఏదైతే ఈ నియోజకవర్గంలో ఇక్కడ గెలిచి కేవలం జగన్ రెడ్డి ఇచ్చే డబ్బులకు ఆశపడి ఒక వ్యక్తి పార్టీ మారి, అలాగే మేయర్గా ఇక్కడ ఈ డివిజన్ నుండి కూడా ఎన్నుకోబడ్డ వ్యక్తి ఏదైతే మేయర్ అయ్యారో ఆ వ్యక్తి కూడా కేవలం జగన్ రెడ్డికి ఎదురు చెప్పలేక, లేకపోతే మరి తెలిసి తెలియని ఊర్లో ఆయన వెళ్ళి ఏం చేస్తారు, అక్కడి నుండి ఆయన ఓటమి ఖాయం ఖచ్చితంగా. ఇక్కడ స్పందన ఈరోజు చూస్తూ ఉన్నాను. ఎలా ఉందంటే నివురు గప్పిన నిప్పులాగా అని చెప్పినట్లు మొత్తం ఇన్నాళ్ళు ఉన్నది కాస్త ఈరోజు పగలగొట్టుకుని బయటకు వచ్చి స్వచ్ఛందంగా యువత ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారి భావజాలాలతో అందరూ కూడా మా ప్రాంత అభివృద్ధి కావాలి, ఇక్కడ ఉన్న యువతకి మరి విద్య, విదేశీ విద్యని 4.5 సంవత్సరాల పైన కోల్పోయిన వ్యక్తులు ఎంతోమంది విదేశాలలోకి వెళ్ళి సెటిల్ అవ్వాలి, మనం చదువుకోవాలనుకునేదాన్ని ఎవరు కూడా ఏ పథకాన్ని కూడా అందుకోలేక కేవలం సంక్షేమం పేరుతో అడ్డం పెట్టి మరి అలాగే సంక్షేమంలో కూడా ఎన్నో లోటుపాట్లు, ఒక ఇంటికి ఒక ఆడపిల్లకి ఇస్తే.